మంగళకారి శుభకారి, అందరూ బాగుండాలి, అందరూ కూడా సమస్త మానవాళి యొక్క కళ్యాణం కావాలి, ఉన్నతి కావాలి.
సౌరాష్ట్ర, గుజరాత్.
పశుపతినాథుడు అని అనేక పేర్లతో భగవంతుని
చెప్పాలనా? సోమనాథ్ సౌరాష్ట్ర గుజరాత్.
అంతేకాదు పాపఘటేశ్వరుడు అని ప్రక్షాళన చేసుకోవడానికి ఆ పరమశివుని అందరూ కూడా పూజించింది,
మల్లికార్జునుడు శ్రీశైలం ఆంధ్రప్రదేశ్.
పాపఘటేశ్వరుడు అంటాము. మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడు ఆ పరమాత్మ. అందుకే లోకేశ్వరుడు, ముక్తీశ్వరుడు అంటాం,
మహాకాళేశ్వరుడు మధ్యప్రదేశ్.
దేవాను దేవుడు అంటాం. ఆ భగవంతునికి పేరు ఉన్నాయి. దేవాను దేవతలందరూ కూడా పూజించింది, ఆరాధించింది ఎవరిని అంటే ఆ పరమశివుడు.
ఓంకారేశ్వరం మధ్యప్రదేశ్.
కాబట్టి మనం ఎన్నో కదా ఎంతోమంది రాజులు, దేవతలు అందరూ కూడా ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాలను దేవతలు పూజించింది, ఆరాధించింది రావాల్సి ఉంటుంది.
వైద్యనాథుడు బీహార్.
ఎందుకంటే ఎప్పుడైతే ఈ ప్రపంచంలో
భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేది చాలా ముఖ్యమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. భీమాశంకర్ అంటే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క ప్రత్యేకత అనేటువంటిది ఉంది. అలాగా రామేశ్వరంలో కూడా రాముడు శివలింగాన్ని ఆరాధించారు అని. ఎందుకంటే అందరి యొక్క హృదయంలో రాముని యొక్క ప్రత్యేకత ఎలా ఉందో అలా రాముని కూడా ఈశ్వరుడు రామేశ్వరుడు. అలా నాగేశ్వరం అంటే మనలో ఉండేటువంటి పంచవికారాలని అనేటువంటి సర్పాన్ని విజయం ఎలా పొందాలి అనేటువంటిది దాని గుర్తుగా నాగేశ్వరము అని. అలా విశ్వేశ్వరుడు అంటే మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి ఆత్మలందరికీ ఈశ్వరుడు కాబట్టి విశ్వేశ్వరుడు అంటారు. త్రయంబకేశ్వరుడు అనేది విశేషంగా ఎప్పుడైతే మొత్తం ప్రపంచం యొక్క ఆది మధ్య అంత జ్ఞానాన్ని పూర్తిగా అర్థం చేయించినటువంటి దానికి గుర్తుగా అన్నమాట. అలా కేదార్నాథ్ శివలింగంతో పాటు అనేక జ్యో చిన్న చిన్న జ్యోతిర్లింగాలు ఉంటాయంటే శాలిగ్రాములకి. అంటే పరమాత్మ యొక్క సేవలు ఎవరైతే సహయోగిగా ఉంటారో వాళ్ళందరి యొక్క జ్ఞాపకార్థం ఆత్మ యొక్క శాలిగ్రామ రూపంలో పూజింపబడుతుంది. అదే కృష్ణేశ్వరం అంటే మన లోపల ఉన్నటువంటి ఈర్ష ద్వేష వాటన్నిటిని ఈ విషపూరితమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటిని సమాప్తం చేస్తారు కాబట్టి దాని యొక్క గుర్తుగా. ఇలా ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అంటే పరమాత్మ స్వయంభు సర్వేశ్వరుడు, కర్తవ్య వాచకంగా సదాశివుడు అంటే శుభకరుడు, మంగళకరుడు మరియు కళ్యాణకరుడు అని. కార్తీక మాసంలో ఈ విశేషంగా ఇది ఈ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కార్తీక పౌర్ణమి మరియు కార్తీక మాసంలో ఉసి దీపాలు కూడా వెలిగిస్తారు కాబట్టి ఆత్మ యొక్క జ్యోతిని వెలిగిస్తున్నారు. అంటే జ్ఞానం అనేటువంటి నెయ్యి లేదా నూనె ద్వారా అన్న చెప్తున్నా.
జ్ఞానం అనేటువంటి ప్రకాశం.
ఓం శాంతి. బేతంచెర్ల పట్టణంలో విశేషంగా కార్తీక మాస సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని కోరుతున్నాము. అలాగనే మన బేతంచెర్లలో అష్టలక్ష్ములు, పాలాభిషేక లింగము, జ్యోతిలేఖ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమము నాలుగవ తేదీ ప్రారంభమైంది. మరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తేదీలలో కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి శివ పరమాత్మ అయినటువంటి యాద్గారైన ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఈశ్వరి ఆహ్వానం చేస్తున్నాము. అందరూ రండి, దర్శించుకోండి, మీ భాగ్యము మీ పుణ్యము జమ చేసుకోండి అని సంస్థ తరఫు నుంచి కోరుకుంటున్నాం. ఓం శాంతి.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా మన బేతంచెర్ల పట్టణంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి నుంచి ఈ ద్వాదశ జ్యోతి జ్యోతిర్లింగాల దివ్య దర్శనం అనేటువంటిది ప్రారంభమైంది. ఎనిమిదవ తారీఖు వరకు ఈ చక్కటి అవకాశం భక్తాదులందరికీ కూడా కల్పించడం జరుగుతుంది. మన భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలని మనం ఆరాధిస్తాము, పూజిస్తాము. సౌరాష్ట్రే సోమనాథంచ, శ్రీశైలే మల్లికార్జున, ఉజ్జయిని మహాకాలమని పన్నెండు జ్యోతిర్లింగాలలో విశిష్టమైనటువంటి ఆ జ్యోతిర్లింగాలని చాలా చక్కగా ఇక్కడ స్టాల్ రూపంలో ఏర్పాటు చేశారనమాట. కాబట్టి ఈ కార్తీక మాసం అనేటువంటిది చాలా పరమ పవిత్రమైనటువంటి, చాలా పరమోన్నతమైనటువంటి మాసము. కాబట్టి భక్తాదులందరూ కూడా విచ్చేసి ఆ పరమశివుడు ఇచ్చేటువంటి శక్తిని, జ్ఞానాన్ని, ఆశీర్వాదాల్ని అందరూ ప్రాప్తి ప్రాప్తి చేసుకోవాల్సిందిగా భక్తాదులందరినీ కూడాను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అష్టలక్ష్మిల యొక్క దివ్య దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే దీపావళి సమయంలో విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మహాలక్ష్మి అయినటువంటి, ధనలక్ష్మి అయినటువంటి విద్యాలక్ష్మి, ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని అష్టలక్ష్మిల్ని మనమందరూ కూడా పూజిస్తాము, ఆరాధిస్తాము. కాబట్టి చాలా చక్కగా అష్టలక్ష్మిల యొక్క దివ్య దర్శనాన్ని కూడా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు చాలా చక్కగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తాదులందరూ కూడా విచ్చేయండి. ఆ పరమశివుడు మహాశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క ఆశీర్వాదాల్ని, కృపా కటాక్షాల్ని మనమందరూ కూడా ప్రాప్తి చేసుకోవాలి. అంతేకాదు, ఆ పరమశివుడైనటువంటి భగవంతుడు ఈ సృష్టిలో అవతరించి ఎన్నో శ్రేష్టమైనటువంటి కర్తవ్యాలని, కార్యాలను చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ భగవంతుడు అవతరించినటువంటి దానికి గుర్తుగానే ఈ యొక్క కార్తీక మాసము ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. ఓం శాంతి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.